మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
సో మొత్తానికి అల్లు అర్జున్ అయితే మాత్రం ఇప్పుడు ఒక భారీ ఊరటని దక్కించుకున్నారు. అదే రెగ్యులర్ బెయిల్ అయితే అల్లు అర్జున్కి వచ్చేసింది. గత నెల రోజుల నుంచి దాదాపుగా ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి కూడా ఎంత కాంట్రవర్సీ నడుస్తుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పుష్ప టూ చేసినటువంటి కాంట్రవర్సీ అంతా ఇంత కాదు తెలుగు స్టేట్స్లో, ముఖ్యంగా తెలంగాణ పాలిటిక్స్లో. సో ఇప్పుడు అల్లు అర్జున్కి సంబంధించి కూడా పుష్ప టూ సినిమా అయితే మాత్రం డిసెంబర్ నాలుగున నాలుగున రిలీజ్ అయింది. డిసెంబర్ మూడున నైట్ టైం అంటే ప్రీమియర్ షోస్ను వేశారు. ఆ షోకి అంటే సంధ్యా థియేటర్ వద్ద వద్ద జరిగినటువంటి ఈ షోలో అక్కడ నేరుగా అల్లు అర్జున్ వెళ్ళడం జరిగింది. ఆయన నేరుగా సినిమాను చూడడం జరిగింది. అయితే ఈ క్రమంలోనే అక్కడికి వెళ్ళినటువంటి రేవతి ఫ్యామిలీ ఆ తొక్కిసలాటలో ఇరుక్కుపోయి ఆమె చనిపోవడం జరిగింది. ఆ రేవతి కుమారుడు ఇప్పుడు చావు బతుకుల మధ్య పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు దానికి సంబంధించి డిసెంబర్ పదమూడున చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్ను అరెస్టు చేయడం, అదే రోజు సాయంత్రం కోర్టులో సబ్మిట్ చేసినటువంటి పరిస్థితి. సో నాంపల్లి కోర్టులో సబ్మిట్ చేశారు. సబ్మిట్ చేసిన తర్వాత నాంపల్లి కోర్టు ఆయనకు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది. వెంటనే అక్కడి నుంచి నేరుగా జైలుకు తీసుకెళ్లారు. చంచల్గూడ జైలుకు తీసుకెళ్లారు పోలీసులు. నేరుగా జైలుకు వెళ్ళిన తర్వాత ఆ వెంటనే కొద్దిసేపటి కిందటే అంటే ఆయన నేరుగా అటు జైలుకు వెళ్ళడం, రిమాండ్ ఖైదీగా జైలుకు వెళ్ళడం, ఆ వెంటనే అల్లు అర్జున్కి సంబంధించినటువంటి లీగల్ టీము అటు హైకోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేశారు. హైకోర్టులో క్వాష్ పిటిషన్ని దాఖలు చేశారు. అసలు ఈ కేసు అక్రమం, ఈ కేసును కొట్టివేయాలంటూ కూడా హైకోర్టులో పిటిషన్ వేశారు. దీంతో పాటుగా ఆ క్వాష్ పిటిషన్తో పాటుగా బెయిల్ పిటిషన్ కూడా అక్కడ సబ్మిట్ చేయడం జరిగింది. సో అప్పుడు హైకోర్టు ఏదైతే కింది కోర్టు నాంపల్లి కోర్టు ఇచ్చినటువంటి తీర్పుకి సంబంధం లేకుండా, అంటే ఆ తీర్పుకు సంబంధించి కూడా ఒక మధ్యంతర బెయిల్ని ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే దాదాపుగా జనవరి పదో తారీఖు వరకు ఈ మధ్యంతర బెయిల్ వర్తిస్తుంది. సో ఈ బెయిల్ టైం అయిపోతుంది కాబట్టి జాన్ టెన్త్కి కొన్ని రోజులు ఉన్నాయి కాబట్టి రీసెంట్గా డిసెంబర్ ఇరవై ఆరున అల్లు అర్జున్కి సంబంధించినటువంటి న్యాయవాదులు కింది కోర్టులో ఎక్కడైతే రిమాండ్ విధించారో, ఎక్కడైతే కేసు నడుస్తుందో ఆ కోర్టులోనే రెగ్యులర్ బెయిల్ పిటిషన్ వేయడం జరిగింది. వాదోపవాదనలన్నీ కూడా జరగడం జరిగినటువంటి పరిస్థితి. ఈరోజు మొత్తం ఇరువైపుల నుంచి కూడా అటు ప్రభుత్వం వైపు నుంచి ముఖ్యంగా ప్రభుత్వ న్యాయవాది, పబ్లిక్ ప్రాసిక్యూటర్ తన వాదనలు వినిపించడం జరిగింది. అదేవిధంగా అల్లు అర్జున్కి సంబంధించినటువంటి న్యాయవాదులు కూడా తమ వాదనలు వినిపించారు. ఫైనల్గా ఒక కంక్లూజన్కి వచ్చినటువంటి న్యాయమూర్తి అల్లు అర్జున్కు రెగ్యులర్ బెయిల్ని అయితే మంజూరు చేశారు. యాభై వేల పూచీకత్తు, యాభై వేల రూపాయల నగదు, ఇద్దరు వ్యక్తుల పూచీకత్తుతో బెయిల్ని మంజూరు చేశారు. సో ఇక అల్లు అర్జున్కి సంబంధించి కూడా ఇది ఒక పెద్ద ఊరటన లభించిందనే చెప్పాలి. దీనికి ముందుగానే ఇదే కోర్టులో నిర్మాతలకు కూడా బెయిల్ పిటిషన్ వేసిన తర్వాత వారికి కూడా బెయిల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో అదే క్రమంలో అల్లు అర్జున్ కూడా బెయిల్ ఇచ్చేసింది. అయితే ఇప్పుడు అల్లు అర్జున్ని మళ్ళీ బెయిల్ రద్దు అయిపోతుందేమో, సో హైకోర్టు ఇచ్చినటువంటి మధ్యంతర బెయిల్ టైం అయిపోతుంది కాబట్టి ఒకవేళ కింది కోర్టులో ఏదైతే నాంపల్లి కోర్టులో ఈ బెయిల్ పిటిషన్ ఒకవేళ రిజెక్ట్ చేసుంటే మళ్ళీ అల్లు అర్జున్ను పోలీసులు అదుపులోకి తీసుకొని రిమాండ్కి పంపించేటువంటి పరిస్థితి. అయితే ఇందులో కొన్ని షరతులు కూడా విధించినట్టుగా తెలుస్తుంది. అల్లు అర్జున్ ప్రతి వారంలో ఒకరోజు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ సంతకం పెట్టి రావాలి అనేటువంటి వాదన కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించినటువంటి ఆర్డర్ కాపీ పూర్తిగా బయటికి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో అది వచ్చిన తర్వాత దీని మీద ఒక క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా అల్లు అర్జున్కి ఇది ఒక బిగ్గెస్ట్ రిలీఫ్ అనే చెప్పాలి. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి కూడా ఇండియాలోనే సినిమా ఇండస్ట్రీలోనే బిగ్గెస్ట్ హిట్గా హిట్గా ఉన్నటువంటి పుష్ప టూ సినిమా ఆ సక్సెస్ సాధించినా కూడా ఎక్కడ కూడా దానికి సంబంధించినటువంటి విజయోత్సవాలు ఎక్కడా కూడా జరగలేదు. ఈ కాంట్రవర్సీ నడుస్తూనే ఉంది. సో ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి కూడా చేసినటువంటి కామెంట్స్ కూడా ఏ విధంగా కూడా మొత్తం ప్రభావితం చేసే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో దీనికి సంబంధించి ఇప్పుడు అల్లు అర్జున్కి బెయిల్ రావడంతో ఒక రకంగా ఆయన రిలీఫ్ అయ్యారనే చెప్పాలి. అయితే దీనికి సంబంధించి లీగల్ పరంగా కొంత రిలీఫ్ అయినప్పటికీ కూడా next Allu Arjun further steps ఎలా ఉండబోతున్నాయి, సినిమాల పరంగా కావచ్చు, ఆయన ఎలా రెస్పాండ్ అవుతారు, ఇప్పటికే ప్రభుత్వానికి సంబంధించి కూడా ఒక గ్యాప్ వచ్చినటువంటి నేపథ్యంలో అల్లు అర్జున్ ఇప్పుడు దీని మీద ఎలా రెస్పాండ్ అవుతారో కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. సో మీరేమనుకుంటున్నారు, అల్లు అర్జున్కు కోర్టు రెగ్యులర్ బెయిల్ మంజూరు చేయడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.